నమస్తే ఫ్రెండ్స్, నేను ఈరోజు దమ్మాయిగూడ మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరకు వచ్చాను. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాపర్టీ ట్యాక్స్ కోసము ఎనిమిది వందల ఇరవై రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ అమౌంట్ వస్తే దానికోసం అనేసి పన్నెండు వందల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది అనేసి మా దృష్టిలోకి వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు మేము ఇక్కడికి వచ్చేసి ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మాకు మున్సిపల్ కమిషనర్ గారు అలాగే మేనేజర్ గారు చెప్పిన విషయం ఏంటిదంటే, ఒక్క రూపాయి కూడా మీరు అదనంగా పే చేయాల్సిన పని లేదు, మీకు ప్రతి ఒక్క పని కూడా ఉచితంగా చేస్తాము మేము, ఎవరికి మీరు డబ్బులు ఇచ్చి పెంచి పోషించకండి అనేసి మాకు ఇక్కడ అధికారులు చెప్పడం జరిగింది. ఈవెన్ క్లీనింగ్ కోసము మన దగ్గరకు వచ్చిన ఏ ఒక్క సిబ్బంది కూడా దయచేసి డబ్బులు ఇచ్చి పెంచి పోషించకండి, ఇది విషపూరితమైన సమాజం తయారైతూ ఉంటుంది, అటువంటి పొరపాట్లు మాత్రం ఖచ్చితంగా మీరు చేయకండి. ఇది మీకు తెలవాలనేసే నేను ఈ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది నేను ఇస్తున్న కంప్లైంట్ దమ్మాయిగూడ మున్సిపల్ ఆఫీస్లో. ఇది మీరు కాస్త గమనించండి. మీకు కావాలి అని అంటే నేను దీని పీడిఎఫ్ కూడా నేను ఈ వీడియో లింక్ కింద నేను పోస్ట్ పెడుతున్నాను. Thank you. Okay.